హలో హాయ్ అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మన తమ్ముళ్ళు హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపటి నుంచి హాలిడేస్ వస్తాయి కాబట్టి, తర్వాత నేను కూడా ఇక్కడి నుంచి ఉద్యోగం పరంగా ట్రాన్స్ఫర్ అయ్యేది ఉన్నది కాబట్టి వాళ్ళు మనకు అంటే మన వీడియోలు తీసేటప్పుడు కొంచెం మనకు చాలా సహాయం చేసేవాళ్ళు. మన వీడియోలలో కూడా వాళ్ళు నటించేవాళ్ళు. మనకు ఏదంటే అది కొంచెం అన్న తమ్ముడు అని పిలవంగానే అన్న అని చెప్పేసి వచ్చేవాళ్ళు. మరి వాళ్ళందరితోటి వాళ్ళు రేపు వెళ్ళిపోతారు. మళ్ళీ హాస్టల్ నుంచి వచ్చేసరికి మనం ఇక్కడ జాబ్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతాం కాబట్టి వాళ్ళు వేసవి సెలవులకు వాళ్ళు వెళ్ళిపోతారు రేపటి నుంచి వెళ్ళి. కాబట్టి వాళ్ళందరితోటి కలిసి భోజనం చేద్దామని చెప్పేసి మరి ఇక్కడికైతే మన హాస్టల్ దగ్గర రావడం జరిగింది. రెడీ చేస్తారు భోజనాలు కూడా. నేను ఆల్రెడీ చెప్పి పెట్టిన, నేను కూడా మీతోని భోజనాలు చేస్తానని. మనం ఒక్కసారి అయితే లోపలికి పోదాం. తమ్ముడు రెడీ అయిందా? ఎస్, స్పెషల్ సినాన్న ఏంటిది special?
Bagara chicken.
Bagara rice chicken.
Chicken.
Okay, chicken అయితే ఇక నేను తినగానే మీరు మీతో పాటు కలిసి అయితే భోజనం చేస్తా. ఓకేనా, కూర్చోరు తమ్ముడు. అన్న బగారా రైస్ స్పెషల్ చేయమని చెప్పిండు, స్పెషల్ చేసిండు అన్న. ఓకే, మనం వీళ్ళతోనైతే ఇప్పుడు ఉన్నది మళ్ళీ బగారా రైస్ చేసిండు అన్న. కాకపోతే మనం చికెన్ తినాం కాబట్టి మనకి ఇంటికాంచెల్లి కాకరకాయ కర్రీ తెచ్చుకున్నాం. కాకరకాయ కర్రీ, పెరుగు అయితే ఉన్నది, పెరుగు తీసుకుందాం. అన్న తిన్నా, నువ్వు తిన్నావా?
వీళ్ళు తిన్నాక తిందాం.
ఓకే, తిన్నారు తమ్ముడు, వేసుకో కర్రీ వేసుకో మరి. కాబట్టి దాని గురించే మనం ఈరోజు అందరం కలిసి తిందామని చెప్పేసి. ఓకే, మళ్ళీ మంచిగా చదువుకోవాలి మీరు ఎక్కడున్నా, ఓకేనా? అట్లా ఈరోజు మీతో స్పెషల్గా ఉండాలని చెప్పేసి. మళ్ళీ ఒకవేళ ఉంటే మళ్ళీ అర్థంగానే టైం చెప్పలేం కదా, ట్రాన్స్ఫర్ అయిపోయింది అనుకో, మళ్ళీ అవకాశం ఉండాలని చెప్పేసి ఇక మీతో తిందామని.
తమ్ముళ్ళతో ఇలా భోజనం చేయడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. మనకు ఎప్పుడంటే అప్పుడు వీడియో తీయడానికి అంటే నా సెల్ ఫోన్ పట్టుకొని వీడియో నన్ను కవర్ చేయడానికి రెడీగా ఉండేది. మళ్ళీ ఏదన్నా చిన్న చిన్న పనులు చెప్పినా కూడా సిద్ధంగా ఉండేది. ఇక లాస్ట్ మూమెంట్లో అయితే ఎండలు బాగున్నది కాబట్టి స్ప్రైట్ తీసుకొని ఒక మెమొరబుల్గా ఉండేటట్టు దీన్ని అయితే ప్రయత్నం చేశాను. మన తమ్ముళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి స్థానాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకు వీడ్కోలు చెప్పాను.